ఎవర్రా మీరు నాయన మీరందరూ ఎక్కడి నుంచి వచ్చినారా మీకు ఏం సంబంధంరా మీకు మీరు కణువాలు వేసుకుని మేము నాయకులం అని చెప్పేస్తే సరిపోద్దా శ్రీధర్ రెడ్డి పక్కన చేరాలా లేదా తెలుగుదేశం పార్టీని చేరాలనే ఒక ఆలోచనతో కొంతమంది రాజకీయ బ్రోకర్లు కొంతమంది రాజకీయ జోకర్లు కొంతమంది రాజకీయ సీజన్ బాయ్లు రకరకాలుగా విన్యాసాలు చేస్తున్నారు శ్రీధర్ రెడ్డి నన్ను చంపేయడానికి ఇంటి దగ్గర మనుషుల్ని పంపించాడు నేను ముస్లిం కాబట్టి నా మీద దాడిలు చేయడానికి మనుషుల్ని పంపిస్తున్నారని చెప్పి ఒక బ్రోకర్ చెప్పాడు ఆదాల ప్రభాకర్ రెడ్డి వైవి రామిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి ఆ రోజు ఉన్న వీళ్ళందరూ కలిసి కలెక్టర్కి ఎస్పీకి భయపెట్టి నా మీద న్యాయంగా పీడిఎఫ్ పెట్టి నేను నన్ను తీసుకొని పోయి కడప జైల్లో మూడు నెలల పదిహేను రోజులు పెట్టినప్పుడు నాకు ఇంటర్వ్యూస్ ఉండవు నా భార్య బిడ్డలతో మాట్లాడే పరిస్థితి లేదు యాభై అరవై రోజుల దాకా నేను బ్రతికుండా చచ్చిపోయాన్న సంగతి నా కుటుంబానికి దర్గాలు తాగేసి ఆదాల ప్రభాకర్ రెడ్డి లేసుకొని వస్తే మరే ఎవవా డెబ్బై నాలుగు సంవత్సరాలు నువ్వు కింద బాటంలో పెట్టుకుని ఉన్నావు కదా ఆదాల ప్రభాకర్ రెడ్డి నువ్వు పెద్ద మనిషి కాదు నువ్వు నేను ఆ రోజే చెప్పిన నువ్వు బ్రోకర్ నువ్వు మీ మీద తెలుగుదేశం వాళ్ళు ఎవరు దౌర్జన్యం చేయటం లేదు వైవి రామిరెడ్డి అలియాస్ టక్కు రాముడు అలియాస్ పిసుకురాముడు అలియాస్ బ్రోకర్ రాముడు వాడు నెట్టుడు మళ్ళీ దగ్గర డబ్బులు వుసూలు చేసుకుని నాయకుల పేరు చేసుకుని చెప్పే యధవ వాడు ఆ యధవ ఈ యధవల మీద చెప్పులతో కొట్టడానికి వెళ్తుండేది తెలుగుదేశం వాళ్ళు కాదు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాదు కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు కాదు ఇంకొక పార్టీ వాళ్ళు కాదు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న నాయకులకు అదేవిధంగా అప్పుడున్న ఎస్పీ గారికి కలెక్టర్ గారికి అయితే బ్రహ్మాండంగా తెలుసు ఈరోజు గత నాలుగైదు రోజుల నుంచి నేను చూస్తున్నా కొంతమంది రాజకీయ బ్రోకర్లు కొంతమంది రాజకీయ జోకర్లు కొంతమంది రాజకీయ సీజన్ బాయ్లు రకరకాలుగా విన్యాసాలు చేస్తున్నారు ప్రెస్సులు పెట్టి రకరకాలుగా మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు ఒకడైతే శ్రీధర్ రెడ్డి నన్ను చంపేయడానికి ఇంటి దగ్గర మనుషుల్ని పంపించాడు నేను ముస్లిం కాబట్టి నా మీద దాడులు చేయడానికి మనుషుల్ని పంపిస్తున్నానని చెప్పి ఒక బ్రోకర్ చెప్పాడు ఇదే బ్రోకర్ యథవా నా మీద అన్యాయంగా ఒంటి మీద గాయం లేదు ఇన్సిడెన్సే జరగలేదు ఒక ఫాల్స్ ఎఫ్ఐఆర్ పెట్టి త్రీ నాట్ సెవెన్ కట్టి నా మీద జైలుకి పంపించినప్పుడు వీడు ముస్లింలకు పుట్టానన్న సంగతి వీడు మర్చిపోయినాడా అదే ఆదాల ప్రభాకర్ రెడ్డి వైవి రామిరెడ్డి శ్రీకాంత్ రెడ్డి ఆ రోజు ఉన్న వీళ్ళందరూ కలిసి కలెక్టర్కి ఎస్పీకి భయపెట్టి కలెక్టర్ అయితే ఇప్పుడు కూడా ఉండాడు ఎస్పీ గారు అయితే ఆ భగవంతుడు అతనికి శిక్ష విధించాడు ఇంకొక ఐదు సంవత్సరాలు అతనికి పోస్టింగ్ రాదు ఇదే ఆదాల నా మీద అన్యాయంగా పీడియాక్ పెట్టి నేను నన్ను తీసుకొని పోయి కడప జైల్లో మూడు నెలల పదిహేను రోజులు పెట్టినప్పుడు నాకు ఇంటర్వ్యూస్ ఉండవు నా భార్య భర్త నా భార్య బిడ్డలతో మాట్లాడే పరిస్థితి లేదు యాభై అరవై రోజుల దాకా నేను బ్రతికి ఉన్నాన చచ్చిపోయాన్న సంగతి నా కుటుంబానికి తెలియదు నా కుటుంబ సభ్యులు ఏ విధంగా ఉండాలన్న సంగతి నాకు తెలియదు అన్యాయంగా నా మీద ఒక ముస్లిం సోదరుడి అని చెప్పి నేను దర్గాలో తాగేసి ఆదాళ ప్రభాకర్ రెడ్డి చెప్పులు వేసుకొని వస్తే ఒరే యధవా డెబ్భై నాలుగు సంవత్సరాలు నీకు కింద బాటంలో పెట్టుకొని ఉన్నావు కదా దేవస్థానం కానీ చర్చి కానీ అదేవిధంగా మసీదులు కానీ దర్గాలు కానీ పవిత్రమైన ప్రదేశాలు తాగేసి చప్పులు వేసుకొని లోపల రాకూడదని నేను అడిగిన దానికి నా మీద పీడిఎఫ్ పెట్టించినారు కదా ఆ రోజు ఈ ముస్లిం సోదరులు లేదా ఈ ఎవరైతే ఈ జోకర్ నాయకులు ఉన్నారో వాళ్లకు వైఎస్ఆర్సిపి పార్టీ వాళ్ళు అన్యాయంగా ఏ కులానికి ఇబ్బంది వచ్చినా గలంమెత్త సమీపం మీద అన్యాయంగా కేసులు పెడుతున్నారని ఆ రోజు ఎందుకు చెప్పలేదయ్యా ఇల్లు ఆదాల ప్రభాకర్ అంటే నువ్వు పెద్ద మనిషి కాదు నువ్వు నేను ఆ రోజే చెప్పినా నువ్వు బ్రోకర్ నువ్వు నీ జీవితం బ్రోకరిజంతో స్టార్ట్ చేసినావు నువ్వు ఒక బ్లాక్ మెయిలర్ అవకాశవాది నువ్వు నువ్వేందంటే నీ సంతోషం కోసం ప్రపంచాన్నే నాశనం చేయాలనే ఆలోచన ఉన్న ఉగ్రవాది నువ్వు నీలాంటి యధవలు ఈరోజు నీతులు మాట్లాడుతుంటే నా ఆత్మను సంపుకోలేక ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెడుతున్నాను అదా నువ్వు ముక్కోటి దేవుళ్ళలో ఏదో ఒక దేవుడిని నువ్వు నమ్ముతుంటావు ఏదో ఒక దేవుడు అంటే నీకు ఇష్టం ఉంటుంది నీకు ఇద్దరు కూతుళ్ళు ఉండరు నిజంగా నీలో చీము రక్తం కానైతే నువ్వు పుట్టిన పుట్టుక మానవ పుట్టుక కానైతే నీ బిడ్డల తలల మీద చెయ్యి పెట్టి అన్యాయంగా నా మీద త్రినాట్ సమయంలో పీడి పెట్టించింది పెట్టించింది నువ్వా కాదని చెప్పి ప్రమాణం చేసే నీకుందా నిజంగా నువ్వు హిందూ ధర్మంలో కాని ఉంటే నువ్వు సచ్చిపోయిన తర్వాత నీ చితకు నీ ఏదైతే నీ పార్థిక దేవానికి హిందూ శాస్త్రం ప్రకారం చితలు చేయించుకునే కోరిక కానీ నీకు కాని ఉంటే నువ్వు ఆ నీ ఇష్ట దేవం దైవం మీద నీ బిడ్డల నెత్తి మీద చెయ్యి పెట్టి అన్యాయంగా నన్ను పీడి యాక్ట్లో అరెస్ట్ చేయించింది నువ్వు కాదని చెప్పి ప్రమాణం చేయగలవా ఈరోజు ప్రతి ఒక్కరు అబ్బాబాబాన్ని వచ్చేస్తున్నారు ఎదహోల్లారా కళ్ళున్న గుడ్డి సోదల్లారా చెవులున్న చెవిటి వెదహోల్లారా మీకు ఒకటే చెప్తున్నా మీ మీద తెలుగుదేశం వాళ్ళు ఎవరు కేసులు పెట్టటం లేదు మీ మీద తెలుగుదేశం వాళ్ళు ఎవరు దౌర్జన్యం చేయటం లేదు వైవి రామిరెడ్డి అలియాస్ టక్కు రాముడు అలియాస్ పిస్కురాముడు అలియాస్ బ్రోకర్ రాముడు నీ పక్కన ఉండి నీ క్లాస్లో మందు పోస్తూ సాయంత్రం అయితే నీకు ముండలు సప్లై చేసే అతను ఈరోజు బయటికి వచ్చి నిన్ను తిడుతున్నాడు అతను ఎలక్షన్లలో శ్రీధర్ రెడ్డికి చేయలేదు ఎలక్షన్లలో తెలుగుదేశంని చేయలేదు ఎలక్షన్లలో వేమిరెడ్డి ప్రభా ప్రభాకర్ రెడ్డికి చేయలేదు అతను ఆదాల ప్రభాకర్ రెడ్డి అనే నీలాంటి విధమకు అతను పనిచేసినాడు ఈరోజు అతను ప్రెస్ పెట్టి నిన్ను తిట్టితే దానికి తెలుగుదేశం పార్టీ బాధ్యత తీసుకోవాలా లేదా శ్రీధర్ రెడ్డి బాధ్యత తీసుకోవాలా మీరు మీరు ఏమేమి చేసుకున్నారో అతను బయటికి వచ్చి ఆదాల ప్రభాకర్ రెడ్డి నపుంసకుడు చేతకాని వాడు యథవా శ్రీధర్ రెడ్డి మగోడు దేవుడు అని చెప్పి అతను చెప్తున్నాడు అదేవిధంగా మీరు పెంచి పోషించిన వ్యక్తి లంగారెడ్డికి ఫోన్ చేసి తిట్టినాడు ఎందుకంటే లంగారెడ్డి ఎంత పెద్ద లంగారెడ్డి అంటే బట్టలేనివాడే కాదు రంగారెడ్డి పేరు లంగారెడ్డి లంగా కూడా కాదు అది లంగారెడ్డి అంటారు ఆయన సాయంత్రం అయితే లంగాలు కట్టుకున్న వాళ్ళకి సప్లై చేస్తాడు ఆ యధవ లంగారెడ్డి అతను మాకు తెలియదాయో మేము చేస్తున్నాం అంటున్నాడు వాడు బిర్దవళ్ళు శ్రీకాంత్ రెడ్డి వాడు పెద్ద బ్రోకర్ చీటర్ వాడు వాడు నెట్టుడు మళ్ళీ దగ్గర డబ్బులు వసూలు చేసుకొని నాయకుల పేరు చేసుకొని బ్రతికే యధవ వాడు ఆ యధవ ఈ యధవల మీద చెప్పులతో కొట్టడానికి వెళ్తుండేది తెలుగుదేశం వాళ్ళు కాదు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కాదు కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు కాదు ఇంకొక పార్టీ వాళ్ళు కాదు వైఎస్ఆర్సిపి పార్టీలో మీ జెండాలు మోసి మీకు నెత్తి మీద కూర్చోబెట్టుకున్న వాళ్ళు అని అరే నాయల్లారా మీ వల్ల మా జీవితాలు నాశనమైన అని చెప్పి చెప్పు తీసుకొని కొట్టడానికి వెళ్తున్నారు ఈరోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి నిన్న ఒక నలుగురు జోకర్లను పెట్టాడు మాట్లాడే బొమ్మలు ఒకడు నమస్కారమణి ఎలా ఉన్నారండి శ్రీధర్ రెడ్డి మంచోడండి నమస్తే అండి అలా కాదండి ఇలా అసలు ఎవర్రా మీరు ఎవర్రా నాయన మీరు అందరూ ఎక్కడి నుంచి వచ్చినారా మీకు ఏం రా మీకు మీరు కణువాళ్ళు వేసుకొని మేము నాయకులం అని చెప్పేస్తే సరిపోద్దా ఇట్లాంటి యధవలు వీళ్ళందరూ కూడా ఏంటంటే ఎ ఎలక్షన్లు అయిపోయినాయి శ్రీధర్ రెడ్డి పక్కన చేరాలా లేదా తెలుగుదేశం పార్టీలో చేరాలని ఒక ఆలోచనతో వాళ్ళు ఆడుకుంటున్న డ్రామాలు తప్ప తెలుగుదేశం పార్టీ నాయకుల మీద ఎవ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ తెలుగుదేశం పార్టీకి చెందిన ఏ వ్యక్తులు కూడా వైఎస్ఆర్సిపి వాళ్ళ జోలికి వెళ్ళటం లేదు వాళ్ళ పార్టీ కార్యకర్తలే వాళ్ళు చేసిన తప్పుల మీద చెప్పులు చేతిక తీసుకొని వాళ్ళని కళా కళా కొడుతుంటే వాళ్ళు ఏంటంటే రక్షణలో ఏదో డ్రామాలు ఆడుతున్నారు ఎవరైతే వైఎస్ఆర్సిపి పార్టీ కార్యకర్తలు ఉన్నారో వాళ్ళకందరూ కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా సోదలారా ఒక్కసారి ఆలోచించండి నాలుగు రోజులు ఇంట్లో ఎవరు మనిషి లేకపోతే ఆ ఇంటి పరిస్థితి ఎలాగుంటుందో అన్యాయంగా నా మీద పీడిఎఫ్ పెట్టించి మూడు నెలల పదిహేను రోజులు నన్ను జైల్లో పెట్టిస్తే విదేశాల్లో చదువుకుంటున్న నా బిడ్డలు నా కూతురు ఆ ఎగ్జామ్స్ ఎలాగ రాశారు తెలుసుకుంటే ఈరోజు కూడా నాకు కన్నీళ్ళు వచ్చే పరిస్థితి ఉంది నేనేమో ఆత్మధైర్యం కోల్పోలేదే నేను ఆత్మహత్య చేసుకుంటానని చెప్పలేదే ఆ రోజు బారా షహీద్ దర్గాకు మేమందరం కూడా చాలా పవిత్రంగా చూసుకుంటాం అటువంటి బారా షహీద్ దర్గాలో నాయకులు రావచ్చు పోవచ్చు అక్కడ వచ్చి దర్గాకి సంబంధించిన సున్నితమైన విషయాల్లో పెత్తనం చేయడానికి వచ్చినప్పుడు ఇది చేయడం కరెక్ట్ కాదని నేను చెప్పిన దానికి అతను తాగేసి చెప్పులేసుకొని దర్గా లోపల వస్తే ఏందయ్యా పెద్ద మనిషి నువ్వు ఈ పనులు చేస్తున్నావు అడిగిన దానికి నా మీద త్రీ సెవెన్ పెట్టి నా మీద పీడక్ పెట్టినారు షహీద్ దర్గా కోసం బారా షహీద్ దర్గా ఈ స్థితిలో రావడానికి నా రక్తం నా చెమట నేను ధార ఆ దర్గా పవిత్రతకు భంగం కలిగించడానికి ఎవరు ట్రై చేసినా ఎవరు వచ్చినా కానీ వాళ్ళనైతే నేను వదలను అరెస్ట్ దర్గాకు పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి సర్వం నేనై పనిచేస్తున్నా నెల్లూరు జిల్లాలో మీ అందరికీ ప్రతి ఒక్కరికి తెలుసు ఏ ప్రభుత్వం వచ్చినా కానీ సమీ లేకుండా అది చేయడానికి లేదు సమీ ఎలాగ చెప్తే అలాగే చేయండి అని చెప్పే పరిస్థితి ఉండింది కానీ గత సంవత్సరం ఆదాల ప్రభాకర్ రెడ్డి తన రాజకీయ లబ్ధి కోసం ముస్లింలు ఏదైతే ముస్లింల విశ్వాసాలు ఉన్నాయో దాన్నే నాశనం చేసినాడు మౌలానాలు ఆ రోజు ఎన్ఆర్సీ గురించి మాట్లాడడానికి పోతే మీకు కొట్టి కొట్టేస్తారా చంపేస్తారా కుక్కల్ని ఎదిరించినట్లు ఎదిరించినాడు దర్గాలో చూస్తే తాగేసి చెప్పులు వేసుకుని వచ్చినాడు అదేవిధంగా ముస్లిం మహిళల పట్ల అసభ్యకరంగా మాట్లాడతాడు అతను ఒక మనిషే కాదు ఆదాల అనేవాడు పశువు కన్నా హీనమైన వ్యక్తి అతను కేవలం షో చేస్తున్నాడు ఇంకొక నెల తర్వాత కిడ్నీ ఫెయిల్ అయిందనో లేదా గుండె నొప్పి వచ్చిందనో లేకపోతే నరాలు బ్రెయిన్కి సంబంధించిన నరాలు చితికినాయనో ఏదో కారణం చెప్పి హైదరాబాద్ నుంచి రారు మీరు మీ ఇష్టం ఎవరైతే వైసీపీ కార్యకర్తలు ఉండారో అది మీ ఇష్టం మీరు ఏ పార్టీలో ఉండాలో ఏం చేయాలనేది శ్రీధర్ రెడ్డి అయితే శత్రువుని కూడా మిత్రుల్లాగా చూస్తాడు శ్రీధర్ రెడ్డి కేవలం ఎన్నికలప్పుడే రాజకీయాలు మాట్లాడతాడు ఎన్నికలైన తర్వాత అందరూ నా వాళ్ళని చెప్పే మనస్తత్వం శ్రీధర్ రెడ్డి మీకు తెలుసు ఎందుకంటే మీరు ప పదహారు పదిహేడు నెలల ముందర దాకా మీరు ఎవరి దగ్గర ఉండారు శ్రీధర్ రెడ్డి దగ్గరే ఉండారు శ్రీధర్ రెడ్డి దగ్గర లబ్ధి పొందిన వాళ్ళే మీరు పోయింది ఎవరైతే తప్పు చేశారో ఎవరైతే దాష్టికాలు చేశారో ఎవరైతే ఘోరాలు చేశారో వాళ్ళు భయపడాలా ఘోరాలు చేయని వాళ్ళు భయపడాల్సిన అవసరం లేదు ఖచ్చితంగా నేను రొట్టెల పండగ అయిపోయిన తర్వాత మా ముస్లిం కమ్యూనిటీకి సంబంధించిన పెద్దలందరినీ కూడా తీసుకొని చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ బాబు గారికి హోమ్ మినిస్టర్ గారికి పవన్ కళ్యాణ్ గారికి ఒక రిప్రజెంటేషన్ తీసుకుని వెళ్తున్నాను గతంలో జగన్మోహన్ రెడ్డి మైనార్టీలకు చేస్తున్న అన్యాయాల గురించి నేను ఎదిరించినందుకు నా మీద ఏదైతే అక్రమ కేసులు పెట్టారో నా మీద పీడిఎఫ్ పెట్టారో దాని మీద విచారణ జరిపించి ఎవరైతే అధికారుల ఇన్వాల్వ్మెంట్ ఎవరైతే నాయకుల ఇన్వాల్వ్మెంట్ దాని దాని ఉందో దాంట్లో వాళ్ళందరి మీద కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి నేను రిప్రజెంటేషన్ ఇవ్వ ఇవ్వబోతున్నాను అదే అదే విధంగా మనకు ఏదైతే చంద్రబాబు నాయుడు గారు లోకేష్ బాబు పవన్ కళ్యాణ్ ఉన్నారో వాళ్ళ మీద పూర్తి నమ్మకం విశ్వాసం ఉంది వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా దాని మీద విచారణ జరిపిస్తారని అనుకుంటున్నా ఆ విధంగా విచారణ కానీ జరగకపోతే మడుకు నేను నాకు జరిగిన అన్యాయాన్ని ప్రజలకు తెలియజేస్తూ అవసరమైతే విజయవాడలో నిరాహార దీక్ష అయినా కూడా కూర్చుంటా ఆదాల ప్రభాకర్ రెడ్డి నీకు నీ చంచాలకు చెప్తున్నా వాడు టక్కురాముడు ఒక వీడియో పెట్టాడు ఏందంటే లాల్గొద్దేదా చంపేస్తాం దూరిపోతామని మీరు వార్నింగ్లు ఇచ్చారు మీరు ఛాలెంజ్లు చేశాడు వాడే వాడేవాడు వాడు ఉన్నాడు ఒకడు మురుకు రెడ్డి మురుకులు లాలా ఉంటాడు వంకర్ టింకర్గా వాడు ఫిర్తుటం దగ్గర నిలబడి వాడు తొడ మీద కొట్టుకోవడానికి పోయి మసాలా వాడ మీద కొట్టుకొని తర్వాత డాక్టర్ దగ్గర పోయి కట్లు కట్టుకొని రకరకాల విన్యాసాలు మీరు చేశారు ఛాలెంజ్ చేసింది మీరు కొడతామని చెప్పింది మీరు తిట్టింది మీరు టక్కురాముడైతే సార్ ఇంట్లో దూరిపోతాం సార్ అన్నాడు ఏందయ్యా మీరా ఎవర్రా నాయన మీరంతా ఆ సినిమాలో వాడు చెప్తారు రే ఎవర్రా మీరు వాడి అలాగే ఎవరు వీళ్ళంతా మీ ఇళ్ళలు మీ పెళ్ళాల్ని మీ మాట వినరా శ్రీధర్ రెడ్డి అంటే ఒక బ్రాడ్ శ్రీధర్ రెడ్డి అంటే పేదోళ్ళకు ఒక భరోసా శ్రీధర్ రెడ్డి అంటే పేద ప్రజల గుండె చప్పుడు శ్రీరామచంద్రుడికి లక్ష్మణుడు లాగా తోడు ఆ విధంగా గిరిధర్ రెడ్డి అతను తోడు ఉన్నాడు అదేవిధంగా శ్రీధర్ రెడ్డికి అవసరం పడితే ప్రాణం ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్న కార్యకర్తలు స్నేహితులు శ్రీధర్ రెడ్డి దగ్గర ఉన్నారు అన్నిటికీ మించి ప్రతి ఒక్కరికి ప్రేమతో పలకరించే మనస్తత్వం అతనికి ఉంది కాబట్టే మూడోసారి ముప్పై ఐదు వేల మెజార్టీతో గెలిచాడు సిగ్గు లేకుండా నేను ఆడపోతే ఆడ విజయం అని చెప్పిన ఆదాల ప్రభాకర్ రెడ్డి నువ్వు ఎక్కడ కాలి పెడితే అక్కడ సర్వనాశం అన్న సంగతి ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో నెల్లూరు జిల్లాలో ఉన్న ప్రజలకు అందరికీ తెలిసిపోయింది నేను ఒకటే చెప్తున్నా ఆదాల ప్రభాకర్ రెడ్డి మీ ఏజ్ చూసుకోండి వంగి మీ గేజ్ చూసుకోండి హరే రామ హరే కృష్ణ అంటూ ఇంట్లో జీవించండి రాజకీయాలకి మీరు స్వస్తి చెప్పేయండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి చూస్తూనే ఉండండి లిమ్రా టీవీ